నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam YouTube channel. అయితే ఈరోజు మనం వచ్చేసి చంద్రాయనపల్లి విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర ఉన్నటువంటి సార్ వచ్చేసి కసిరెడ్డి పురుషోత్తరెడ్డి గారు. సార్కు ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ స్టేకింగ్ పద్ధతిలో బీరా సాగు అనేది చేయడం జరిగింది. అంటే తీగ జాతివి ఎక్కువగా అయితే పర్మనెంట్గా ఉండేటువంటి పందిర్ల పైన ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. మనకు దొండ కావచ్చు, ఇట్లా బీర కావచ్చు, తర్వాత ఇంకా మనకు సొరకాయ కావచ్చు, ఇట్లాంటి ఎక్కువగా సాగు చేస్తుంటారు.
ఆనందం సోరా
కానీ సారు వాళ్ళు మాత్రం ఇక్కడ ఓకే అంటు మొక్కలు తీసుకొచ్చి ఇట్లా మనకు స్టేకింగ్ పద్ధతిలో ఈ యొక్క మనకు బీర సాగు అనేది చేయడం జరిగింది.
కుప్పంకెళ్ళి.
అయితే ఈ బీర సాగు విధానం అనేది ఎలా చేయడం జరిగింది, మరి మొక్కలు ఎక్కడి నుంచి తెప్పించుకోవడం జరిగింది, వేసుకున్నటువంటి కర్రలు కానీ మరి ఎంత విస్తీర్ణంలో వేసుకోవడం జరిగింది, ఈ వేసుకున్నటువంటి క్రాపు ఎప్పటి నుంచి తెంపడం అనేది స్టార్ట్ అయింది, ఇప్పటివరకు ఎన్ని క్రాప్స్ తీయడం జరిగింది, మరి ఎలా ఉంది దిగుబడి అనేది ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఒకసారి మీ గురించి చెప్పండి సార్.
నేను పురుషోత్తం రెడ్డి, మా కలకొండ ఎక్స్ సర్పంచ్గా ఉన్నా. మా ఫామ్ అంటే మామూలుగా 25 ఎకర్స్ ల్యాండ్ ఉంది నాకు.
సార్ అయితే మీరు మీకున్నటువంటి ఫామ్ ల్యాండ్లో అసలు అంటే మీరు ఈ వెజిటేబుల్స్ అనేది సాగు ఎప్పటి నుంచి మీకు దీని మీద అనుభవం ఉంది?
2 ఇయర్స్ నుంచి అనుభవం ఉంది. ఇంతకుముందు 4 ఎకర్స్ బ్రింజాయిలు పెట్టిన, 1 ఎకర్ గ్రాఫ్టింగ్ టమాటా కూడా పెట్టిన. ఇప్పుడు ఈసారి బీరే పెట్టాను. ఇంకా ఇప్పుడు ఇదే పందిరి పద్ధతిగా రాడ్స్తోని చేయడానికి 1 ఎకర్కు ప్లాన్ తయారు చేసుకుంటున్నాను.
ఓకే, అంటే పర్మనెంట్ పందిరి కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
పర్మనెంట్ పందిరి కూడా వేయడానికి.
ఓకే సార్, అయితే మనకి బీర సాగు ఎక్కువగా అయితే మనకు లోకల్గా ఉండే రైతులు అయితే నేల మీద ఎక్కువగా సాగు చేస్తుంటారు. మనకు ఒక 90 days 120 days అట్లా కంప్లీట్ అయిపోతుంది తొందరగా. అయితే మీరు ఇట్లా స్టేకింగ్ చేసుకోవాలనేటువంటి ఆలోచన మీరు ఎక్కడ చూసి ఇట్లా ఫాలో అయ్యారు సార్?
నేను మామూలుగా యూట్యూబ్లలోనే చూసినాను. ఇక్కడ కుంభం సత్తిరెడ్డిని నల్గొండ అతను బాగా బీరే సాగు చేస్తుంటాడు.
సార్
దాంట్లో యూట్యూబ్లోనే చూసిన నేను, వేరే ఎక్కడ ఏం చూడలేదు, ఫామ్కి ఏం వెళ్ళలేదు.
ఓకే
ఇక్కడ కానీ మంచిగా కుప్పము నా నర్సరీకి వెళ్ళి తెప్పించాను.
సార్.
కుప్పంలో కిషోర్ అని అతను గ్రాఫ్టింగ్ చేస్తాడు.
సార్.
ఇంతకుముందు మేము కుప్పంకి వెళ్ళి తెప్పించినాం. ఇప్పుడు కొత్తగా మన రంగారెడ్డి డిస్టిక్లో వర్ధమాన్ కాలేజీ ఆపోజిట్లో నర్సరీ పెట్టారు వాళ్ళే.
సార్.
అక్కడి నుంచి ఇవి తీసుకొచ్చాను.
ఓకే. అయితే సార్ ఇప్పుడు ఈ బీరా అనేది ఎంత విస్తీర్ణంలో ఉంటుంది సార్?
12 ఎకరన్నర ఉంటుంది, 3000 మొక్కలు.
ఎకరన్నర విస్తీర్ణంలో. ఓకే సార్. అయితే ఈ ఎకరన్నర విస్తీర్ణంలో అంటే మామూలుగా నేల మీద కాకుండా మీరు ఇట్లా వేసుకున్నారు. అయితే మనకు ఈ స్టేకింగ్లో మల్చింగ్ కూడా వేసుకున్నట్టుంది.
స్టేకింగ్ మల్చింగ్ కూడా వేసుకున్నాం,
అయితే ఈ మల్చింగ్ వేయడము అనేది దాంతోపాటు మనకు ఇంకా మల్చింగ్లో మనకు ఎరువులు కానీ అట్లాంటివి ఏమైనా మిక్స్ చేసి మీరు వేసి ఉంటారా?
వేసినాము. కోడేరు వేసినాము. మామూలుగా దీనికన్నా ముందు అవి కూడా వేసినాము. ఏవి నారు అది కూడా మన మొక్కలు ఉంటాయి కదా, మొక్కలు కూడా వేసి దాన్నే దున్నిచ్చి మళ్ళీ అది చేసినాం అన్నట్టు.
అవును సార్. ఆహా. ఓకే సార్. అయితే మీరు వీటిని మీరు అంటు మొక్కలు కాబట్టి ఈ అంటు మొక్కలు అనేటివి మీరు నర్సరీ నుంచి తెప్పించారు. అయితే ఎన్ని రోజుల మొక్కలు వాళ్ళు మనకి ఇస్తారు?
మనకు 12 డేస్లో ఇస్తారు మొక్కలు.
సార్.
12 డేస్లో మొక్కలు ఇస్తే మనకు 40 డేస్లో మనకు స్టార్ట్ అవుతుంది.
ఓకే.
45 డేస్లో మొత్తం 45 నుంచి 50 డేస్లో క్రాప్ స్టార్ట్ అవుతుంది.
ఓకే సార్.
ఇక ఒక 12 సార్లు అయింది ఇప్పటికి.
సార్ అయితే ఇప్పుడు ఒక్కొక్క మొక్క మనకు ఎంత పడింది సార్?
12 రూపీస్ ఉంటుంది.
12 రూపీస్ ఒకటి. అంటే మొత్తం ఈ ఎకరన్నరకు మొత్తం మొక్కలు సార్
30,000 మొక్కలు.
3000 మొక్కలు పట్టినాయి సార్. అయితే ఈ మొక్క మనం నాటుకునే ముందు అంటే మామూలుగా మనం గింజ నాటుకున్నట్టే నాటుకోవాలా, లేకపోతే దానికి ఏమైనా స్పెషల్గా కొంచెం హోల్ అట్లా వేయాల్సి ఉంటుందా?
ఓల్ దీంట్లో ఓల్ మల్చింగ్ షీట్కి ఓల్ ఉంటుంది.
అవును.
మామూలుగా బోజ తయారు చేసుకొని బోజ మీద మల్చింగ్ షీట్ తయారు చేసుకొని దాన్ని బోజ మీదనే పైప్ పరుచుకోవాలి.
Drip.
1.5 ఫీట్కి ఒక మొక్క చేస్తాం మనం. నా ఆర్డర్ ఇవ్వడమే 1.5 ఫీట్కు మల్చింగ్ షీట్ ఇస్తారు.
ఓకే, 1.5 ఫీట్ అంటే ఇది స్ట్రైట్ మల్చింగా సార్?
1.5 ఫీట్ Straight mulching.
Okay. అంటే మనకి మొక్కలు అనేటివి సార్ ఇప్పుడు గింజలు అంటే మామూలుగా నాటుతారు కదా, ఈ మొక్క అనేది మనకు కవర్లలో వస్తుందా ఎట్లా మనకు?
అవును, మామూలుగా ట్రేలో వస్తుంది.
ఆహా.
ఆ ట్రేలోనే మనకు తీసి మొక్క పెట్టుకోవాలి, నాటాలి.
అచ్చా, అంటే మనకు టమాటా నారు నాటినట్టుగానే ఉంటుంది.
నారు నాటినట్టే ఉంటుంది, కాకపోతే కొద్దిగా దానికన్నా కొద్దిగా పెద్దగా ఉంటుంది.
ఓకే.
గ్రాఫ్టింగ్ కదా, అది ఇది కలిసి వచ్చే వరకు కొద్దిగా పెద్దగా ఉంటుంది.
అవును. ఓకే సరే. అయితే మీరు నాటుకున్న తర్వాత ఎన్ని రోజులకు మనకు ఈ కట్టెలు నాటుకోవడం కానీ ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ చేసేది సార్?
సెకండ్ డే నుంచే స్టార్ట్ చేసినాం.
ఆహా.
ఈ మొక్కలు ఇవి నాటి దాని తర్వాత వైర్ కూడా చేసి ఒక 10 రోజులు 15 రోజులు తీగ బారే టైంలో చిన్నగా తాడుతోని సుతీలతోని మీది కట్టి.
ఓకే సార్, మొత్తం ఎన్ని బట్టి ఉంటాయి సార్ ఈ స్టిక్స్ ఉన్నాయి కదా మనకు కట్టెలు, పోల్స్?
ఏంటి కట్టెలు? కట్టెలు దాదాపుగా మనకు 600 మొక్కలు పెట్టినాయి. 600 కట్టెలు పెట్టినాయి.
600 కట్టెలు పట్టినాయి. ఓకే సార్, అయితే ఈ మధ్యలో మీరు వేసుకున్నటువంటి వైరు ఏం వైరు సార్? అది స్పెషల్గా వైరు ఉంటుందా?
ప్లాస్టిక్ వైరు రాజమండ్రికి వెళ్ళి ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్నాం.
ఆహా, ఓకే సార్. అట్లా వేసుకుంటే మనకు ఈ మనకి బొంగులు కానీ తర్వాత ఈ వైరు కానీ మామూలు ఇంకా ఈ ఒక్కడే క్రాప్కు అడ్జస్ట్ అయితే మళ్ళీ తర్వాత యూజ్ చేసుకోవచ్చు?
మళ్ళీ ఇవి ఇంకో దానికి కూడా అక్కడ వస్తాయి, 2-3 సార్లకు వస్తాయి. ఎదటి బొంగలు 2-3 సార్లకు వస్తాయి. మామూలుగా వేరే సర్వీ కట్టెలు వేస్తేనే ఓన్లీ వన్ టైం, ఇది 3 టైమ్స్ వస్తుంది మనకు.
అవును. ఓకే.
పోయినసారి దాన్ని కూడా చేసినాం ఇవే కట్టెలు దేనికి టమాటాకు.
ఓకే సార్, అయితే మల్చింగ్ వేసుకున్నారు కదా, ఈ మల్చింగ్ కూడా ఈ కంప్లీట్గా ఈ ఒక్క పంటకైనా మళ్ళీ తర్వాత
ఈ పంటకి ఇప్పుడు మేము 30 మైక్రాన్ వేసినాము.
ఈ పంట వరకు మాత్రమే?
సెకండ్ క్రాప్ కూడా వస్తుంది కానీ ఇక మళ్ళీ ఇవన్నీ బోజలు గిట్ట కరెక్ట్ ఉండవని మళ్ళీ తీసేసి కొత్త పెడదామని అనుకుంటున్నాం.
అవును. ఓకే సార్, అయితే మామూలు మొక్కకు ఈ మన ఈ అంటు మొక్కకు ఏంటి సార్ తేడా ఏంటి మనకు?
తేడా అంటే ఎక్కువ ఎయిర్ వ్యవస్థ గట్టిగా ఉంటుంది. ఎయిర్ వ్యవస్థ ఉండడం వల్ల క్రాప్ కూడా ఎక్కువ వస్తుంది, ఎక్కువ రోజులు ఉంటుంది. అందుకొరకనే ఇప్పుడు మనకు 15 నుంచి 20 మధ్యనే ఇది మామూలు మొక్క వస్తుంది. ఇది 30 టైమ్స్ వస్తుంది, 30 సార్లు క్రాప్ వస్తుంది,
ఓకే. అంటే మామూలు దాంతో పోల్చుకుంటే
డబుల్ వస్తుంది.
డబుల్ దిగుబడి వస్తుంది సార్.
అంతే.
అయితే మనకు ఈ ఎట్లా అంటే మనకు పందిరిలాగానే ఈ యొక్క కాయ కూడా పొడుగు వస్తుంటుందా దీంట్లో సార్?
పొడుగు వస్తుంది, పొడుగు వస్తుంది. ఇదే స్టేకింగ్ కూడా బాగుంటుంది,
ఓకే సరే. అవును, కంప్లీట్గా మన పందిరిలో ఎట్లా కాయ స్ట్రైట్ వస్తుందో దీంట్లో కూడా అట్లనే వస్తుంది మనకు.
వస్తుంది.
ఓకే సరే, అయితే మనకి న్యూట్రిషన్గా ఇంకా అదనంగా మనం ఏమైనా ఎరువులు ఈ డ్రిప్ ద్వారా ఇట్లా ఏమైనా అందియాలా?
13-0-45 కానీ, 999 కానీ, 1261 కానీ, 3 రకాల ప్లస్ మైక్రోన్యూట్రియన్స్ కూడా ఫార్ములా 6, ఫార్ములా 4, ఈ బోరాన్ అని ఇట్లా మనం కొడుతుంటూ ఉంటాము.
ఓకే
ఇంట్లో మన డ్రిప్ ద్వారా కూడా ఇస్తాము.
సరే, అయితే మెయిన్గా ఈ బీరకు ప్రధానమైనటువంటి సమస్య ఏమొస్తుంటాయి సార్?
వైరస్ వస్తుంది ఎక్కువ, చలికాలం వల్ల ఎక్కువ వస్తుంది.
సార్
కొద్దిగా ఇంకా 10 రోజులు పోతే ఏది రాదు. అంత ఈ ఇంతకుముందు రోజులే గడ్డి రోజులు, కాకపోతే రేటు కూడా ఆ రోజుల్లో మంచిగా ఉంటుంది.
అవును. అచ్చా, అంటే ఎక్కడ పంట ఉండదు కదా, కేజీ నడుస్తుంది.
ఇప్పుడు 60 రూపాయలు ఉంది, ఇప్పుడు 60 రూపాయలు కేజీ ఉంది.
అవును సార్. అయితే మీరు పెట్టుకున్నప్పటి నుంచి మీ దగ్గర ఎప్పుడు స్టార్ట్ అయింది సార్ క్రాప్?
నేను ఇప్పటికీ అంటే 12 క్రాప్స్ వచ్చింది. 12 అంటే 3 రోజులకు ఒక క్రాపు, అంటే దాదాపుగా 1 మంత్ అబోవ్ అయింది.
1 మంత్ తెంపబట్టి.
తెంపబట్టి
ఓకే సార్, మీరు మొదటిసారి క్రాప్ తెంపినప్పుడు ఎన్ని క్వింటాల వరకు దిగుబడి?
2 క్వింటాలు వచ్చింది. ఇప్పుడు 4-5 క్వింటాల మధ్యన వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు? ఓకే సార్, అయితే ప్రస్తుతం మీరు ఈ బీరా అనేది ఎక్కడ తీసుకెళ్తుంటారు సార్?
Hyderabad LB Nagar, Madannapet.
Okay, అంటే ఎట్లా ఉంది సార్ మార్కెట్లో ఈరోజు మనకు చూస్తే ఎట్లా ఉంది రేట్లు?
60 రూపీస్ కేజీ ఉంది ఈరోజు.
సార్, అయితే మనకి మల్చింగ్ వేసుకొని తర్వాత ఈ డ్రిప్ వేసుకొని ఈ స్టేకింగ్ ఇట్లా అంతా చేసుకొని మొత్తం మీద ఒక ఎకరన్నరకు మీకు ఎంత ఖర్చు అయి ఉంటుంది సార్?
మనకు అంటే మల్చి డ్రిప్ మాత్రం 2 సంవత్సరాల కిందనే వచ్చింది, పాతదే.
ఆహా, ఓకే, పాతది.
ఇప్పుడు మల్చింగ్ షీట్ వచ్చే మన స్టేకింగ్, ఈ స్టేకింగ్ కూడా ఇంతకుముందువే, పాతవే, కట్టెలు కూడా పాతవే, దాన్ని వైరు కూడా పాతదే.
ఈ కట్టెలు. ఓకే.
అందుకొరకని ఇప్పుడు మనకేమైనా లేబర్ ఛార్జే పడ్డది. ఇప్పుడు ఈసారి ఏం మనకు కొత్తగా ఏం లేదు.
ఓకే, లేబర్ ఛార్జీ మనకు మొక్క ఖర్చు.
మొక్క ఖర్చు.
ఓకే సార్,
లేబర్ కూడా ఓ 5 మెంబర్స్ ఉండరు. మహారాష్ట్రకి వెళ్ళి ఒక ఇద్దరు ఉన్నారు, మన విలేజ్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు, పక్క విలేజ్.
అంటే సార్ మరి మొత్తానికైతే అంటే ఈ పద్ధతి ద్వారా ఇట్లా సాగు చేసుకోవడం అనేది ఎలా ఉంది సార్?
మంచిగా ఉంది. ఇలా స్టేకింగ్ చేస్తే మంచిగా ఉంటుంది, కాయ టేస్ట్ ఉంటుంది. ప్లస్ మేము సోలార్ ట్రాప్స్ కూడా పెట్టినాము ఒక 5, అంటే దానివల్ల కూడా ఈ వైరస్ రాకుండా కొద్దిగా కంట్రోల్ చేస్తుంది.
సార్.
ఈ
ఇంకా మనకు
స్టిక్స్ అవి కూడా పెట్టాను, పేపర్ కూడా పెట్టాను, దానివల్ల కూడా కొంత కంట్రోల్ అవుతుంది.
పేపర్స్ పెట్టినట్టుంది.
ఓ 20% మందులు కూడా కొడుతుండాలి. ఒక రోజు తప్పితే ఒక రోజు మందులు కొట్టాలి, ఎందుకంటే ఇప్పుడు ఈ టైము బ్యాడ్ టైం అన్నట్టు. దీనికి రేట్ కూడా మంచిగా ఉంటుంది, ఇది కూడా వైరస్ కూడా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే సార్, అంటే ఇది మనకి స్టేకింగ్ హైట్ ఉంది కదా సార్, ఇంత హైట్ వరకు మనం స్ప్రే చేయాలంటే మళ్ళీ ఎట్లా చేస్తారు సార్?
ఏం లేదు, పెట్రోల్ పంప్తో వస్తుంది, తైవాన్ స్పేర్తో వస్తుంది.
పెట్రోల్ పంప్తో వస్తుంది. ఓకే, సరే సార్. చూడండి, మరి పురుషోత్తం రెడ్డి సార్ గారు అయితే వారికి ఉన్నటువంటి ఈ యొక్క ఫామ్ హౌస్లో దాదాపు ఒక ఎకరన్నర విస్తీర్ణంలో ఈసారి మాత్రము బీర సాగు చేయడం జరిగింది. గతంలో మనకి వంకాయ తర్వాత టమాటా ఇవన్నీ చాలా బాగా పండించారు. ఈసారి కూడా వేసుకున్నటువంటి అంటే గతంలో ఉన్నటువంటి కొన్ని కట్టెలు అట్లాంటివి ఉపయోగించి మల్చింగ్ వేసుకొని దాంట్లో మనకి ఇట్లా స్టేకింగ్ పద్ధతిలో బీర అనేది సాగు చేయడం జరిగింది. అంటే ఈ బీర సాగు అనేది మనకు నేల మీద పండేటువంటివి లేకపోతే విత్తనాలు పెడితే పండేటువంటి పంటలకి దాదాపు ఒక 50% అయితే డిఫరెన్స్ ఉంటుంది.
మనకు అక్కడ వచ్చే దిగుబడి కంటే ఇక్కడ వచ్చే దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి కాయలో నాణ్యత కూడా ఎక్కువగా ఉంటుంది. మనకు కాయ అనేది కిందికి పొడుగు సాగే అటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి అట్లా సార్ ఇక్కడ సాగు చేసి ప్రస్తుతం అయితే మంచి మార్కెట్లో రేటు ఉంది కాబట్టి దీని ద్వారా మంచి ఆదాయం అయితే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఒకసారి ఇదైతే సాగు చేయడం జరిగింది. ఓకే, ఇది ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay sir, thank you sir.